సమాజ స్థాపనకు యువత నడుం బిగించాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలోని స్వామి వివేకానంద జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడారు. ప్రతి సంవత్సరం వివేకానందుని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వివేకానంద అడుగుజాడల్లో యువత నడుచుకోవాలన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చంద్రమౌళి గౌడ్, దుర్గారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు లింగం, యువకులు పాల్గొన్నారు.
స్వామి వివేకానందుని జయంతి సందర్భంగా ఈరోజు చందలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి వివేకానందుని విగ్రహానికి పూలమాల సమర్పించుకోవడం జరిగింది. ముఖ్యంగా వివేకానందుని స్ఫూర్తిగా తీసుకుని యువత సమసమాజ స్థాపనకు, దేశ సమగ్రతకు ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను యువకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా యువత ఏదైతే యువత భాగస్వామ్యం లేకుండా ఏ సమాజం కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉండదు. అందుకని యువకులు సమాజంలో సమాజాభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి నేను ప్రత్యేకంగా యువకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా సందలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా వివేకానందుని విగ్రహ ప్రతిష్టాపనలో గాని, ప్రతి సంవత్సరం కూడా వివేకానందుని యొక్క జయంతిని జరుపుకోవటం కానీ చాలా సంతోషకరమైనటువంటి పరిణామం.